మల్లిక గుడికి వస్తూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ కూడా అదే గుడికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మల్లికాని చూసి చాలా సంతోషించి మల్లిక దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న మల్లిక అయితే గౌతమ్ని పక్కకు నెట్టేసి మరీ తను పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అమ్మ మల్లిక, అమ్మ మల్లిక అని చెప్పేసి అయితే తన వెనకాతల పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక మాత్రం గౌతమ్కి ఎట్టి పరిస్థితుల్లో కనిపించకూడదు, నేను తన చేతికి చిక్కకూడదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక చోటకు వెళ్ళి దాక్కుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం మల్లికాని వెతుక్కుంటూ, అమ్మ మల్లిక ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, అమ్మ మల్లిక వాళ్ళు నీ తల్లిదండ్రులు కాదమ్మా, నేనే నీ తండ్రిని అమ్మా, వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మల్లిక మాత్రం బయటకు రాకుండా గౌతమ్కి చేతికి చిక్కకుండా ఉండాలి అని చెప్పేసి అయితే దాక్కుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం, అమ్మ మల్లిక నువ్వు నా కూతురువమ్మా, వాళ్ళు అసలు నీ తల్లిదండ్రులు కాదు, వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారమ్మా, వాళ్ళు నా దగ్గర నుండి నిన్ను దూరం చేసి నిన్ను ఏం చేయాలనుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు, కానీ నువ్వు నా కూతురువమ్మా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మల్లిక మాత్రం బయటకు రాకుండా అక్కడే దాక్కుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం, అమ్మ మల్లిక నా దగ్గరికి వచ్చేయమ్మా, మన ఇద్దరం చాలా సంతోషంగా ఉండొచ్చమ్మా, నిన్ను మన ఊరికి తీసుకుని వెళ్ళిపోతానమ్మా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న మల్లిక మాత్రం చాలా భయపడుతూ గౌతమ్కి చిక్కకూడదు అని చెప్పేసి అయితే దాక్కుంటూ ఉంటుంది.